నమస్తే ప్రధానంగా ఈరోజు మన ఆర్థిక పాఠశాలకి ముఖ్య అతిథులుగా చిరమంతులు మోహన్ కానీ సారు తర్వాత హిమాలయ కానీ సారు తర్వాత బాబా బహుళ ఇస్మైల్ సౌకర్ అనే అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులు ఉపాధ్యక్షులు తర్వాత మన రాష్ట్ర జిల్లా ఉపాధ్యక్షులు మన పాఠశాలకు రావడం చాలా సంతోషం మరి ఒకసారి వాళ్ళందరికీ కూడా ఆర్మీ తరఫున పిల్లల తరఫున వెల్కమ్ సార్ ముఖ్యంగా ఈరోజు మన పాఠశాలను రావడానికి దాని కనుక ప్రధాన కారణం అయితే ఒకటి ఏమంటే ఈరోజు శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదినం మరి ఆ మన పాఠశాల ఎంచుకోవడం నిజంగా మనందరి అదృష్టమని మేము ఆర్థిక సంస్థ ద్వారా భావిస్తున్నాం ప్రధానలు స్వాతంత్ర సమర యోధుల కుటుంబంలో ఒక వ్యక్తి ఎందుకంటే ఉత్స పారంపర్యంగా వాళ్ళు మన దేశానికి అంటే ఇతర దేశంలో మనం పరిపాలిస్తున్నప్పుడు పోరాటం చేసిన వ్యక్తుల్లో వంశ పారంపర్యంగా వచ్చిన ఒక వ్యక్తి కాబట్టి ఆ అదృష్టం నిజంగా మనకు బాగా దక్కిన సందర్భాన్ని మేము అందరం అందుకుంటున్నాము మరి ముఖ్యంగా ఈ రోజు రాహుల్ గాంధీ సార్ జన్మదిన సందర్భం గాంధీ కాంగ్రెస్ పార్టీ నాయకులు అది సారు నిన్న సాయంకాలం డాక్టర్ మదన్ సార్తో కలిసి ఫోన్ చేయించడం జరిగింది ఏమీ అయితే పాఠశాలలో పిల్లల అవసరాలు ఏమున్నాయి ఏమిస్తే నిజంగా వారికి మనం ఇచ్చిన ఖచ్చితంగా చేరుకుని వాళ్ళకి ఉపయోగపడే చాలా అడగడం జరిగింది అడిగినప్పుడు ఎక్కడ అవసరాలు సార్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అంటే మనం ఏదైతే అవసరం చెప్పినామో తన భావన కాకుండా తన ఆలోచన అనుగుణంగా కాకుండా మన ఆలోచనలకు అనుగుణంగా పిల్లల అవసరాలు వినగా ఓకే సార్ మీరేం చెప్పిన పిల్లల అవసరాలని ఖచ్చితంగా నేను ఈ భర్త సందర్భంగా ఇవ్వాలని చెప్పేసి నాకు మంచి మనసు మా టీం అందరి సహకారంతో అన్నప్పుడు సార్కి టవర్సు సోప్స్ వాషింగ్ పౌడర్ మరి దాంతో పాటుగా మొక్కల వంటి కార్యక్రమాలు నేను చేయాలను సార్ అన్నప్పుడు సార్కి మనము చెప్పిన వెంటనే ఇవన్నీ కూడా సమర్పించుకొని మనకి తీసుకెళ్ళడం నిజంగా చాలా అద్భుతమైన అయితే భావిస్తున్నాను మా పాఠశాల తరపున మరి ముఖ్యమైనటువంటి మహమ్మద్ గాంధీ సార్ మరి ఈ రోజు రాహుల్ గాంధీ యొక్క బర్త్డే జన్మదిన సందర్భంగా కూడా సారు చాలా మంచి ఉపన్యాసం అందిస్తారని ఆశిస్తూ సార్ ముందుగా ఈరోజు ఈ కార్యక్రమం మనం రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా కదిగోపల్లి ఆర్డే పాఠశాలను ఏర్పాటు చేయాలని చెప్పి సంకల్పంతో ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ పెద్దలు సిడబ్ల్యూసి సభ్యులు రఘువీరారెడ్డి గారు అలాగే ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు అలాగే మా సత్యసాయి జిల్లా డ్యాషింగ్ డేరింగ్ లీడర్ ఎంహెచ్ ఇనాయకుల్లా గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు ఈ రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను కదిరి ఆర్టీటి ఇక్కడ ఉన్నటువంటి పిల్లల సమక్షంలో జరుపుకోవాలనే సదుద్దేశంతో ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని ముందుగా ఇక్కడ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీటి సంస్థకు ఏదైతే ఫండ్స్ విదేశాల నుంచి వస్తున్నాయో ఆ ఫండ్స్ని కేంద్ర ప్రభుత్వం నిలుపుదల చేసింది దీనివల్ల చాలా కార్యక్రమాలు ఆర్టీడీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు చాలా వరకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమలో అయితే అలాగే తెలంగాణ వంటి చాలా ప్రాంతాల్లో కూడా ఈ ఆర్టీడీ సంస్థ అనేక కార్యక్రమాలు చేస్తుంది ఈ కార్యక్రమాలు చేయడానికి వీళ్ళకి కావలసినటువంటి ఫండ్స్ చాలా వరకు విదేశాల నుంచే రావడం జరుగుతుంది ఈ విదేశాల నుంచి వచ్చేటి ఫండ్స్ని నిలిపియడం అనేది కేంద్ర ప్రభుత్వం చాలా దురదృష్టకరం దీనికి సంబంధించి మా సిడబ్ల్యూసీ సభ్యులు రఘురారెడ్డి గారు పెద్దలు దీనిపైన కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారికి అలాగే కేంద్ర మంత్రులందరికీ కూడా లెటర్ రాయడం జరిగింది దీని మీద అలాగే రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఇతర పెద్దలందరికీ కూడా లెటర్స్ రాసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది అయితే మేము ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా కూడా మేము కూడా మా బంధువుగా మేమందరం కూడా మా పార్టీ నాయకులు అందరం కూడా కలిసి ఈరోజు మేము మీ ద్వారా మీరు ఇక్కడ ఉన్నటువంటి పిల్లలన్న చూసి ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి కొద్దిగా అవగాహన వస్తుంది వీళ్ళు ఏం చేస్తున్నారు ఆర్టీటీ సంస్థకి ఎందుకు నిధులాపారు అని చెప్పి మేమందరం ప్రశ్నించడానికి మా వంతుగా మేము ఈ కార్యక్రమాన్ని మా గొప్ప లీడర్ భారతదేశానికి కాబోయే ప్రధాని ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఒక స్వతంత్ర భారతదేశానికి తెచ్చిన కుటుంబంలో పుట్టినా కూడా ఎటువంటి స్వార్థం లేకుండా నిఘరువైనటువంటి మా రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను మేము ఈ అందరి విద్యార్థుల మధ్య మేము గడు జరుపుకోవాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా మా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి వీళ్ళకి నిధులు ఆపకూడదు ఒక మంచి ఉద్దేశంతో మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమంలో చాలామంది మాట్లాడారు ఇంతవరకు అందరూ కూడా చాలా మంచి విషయాలు చెప్పారు ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు అవసరమైన నిమిత్తం వీళ్ళకి సబ్బులు టవాల్స్ అలాగే సరుకుని వాళ్ళకి కావాల్సినటువంటి కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం కూడా ఇక్కడికి వాళ్ళకు సమకూర్చాము అలాగే రాహుల్ గాంధీ గారు ఒక గొప్ప నాయకుడిగా భారత్ జోడో యాత్ర చేపట్టి దేశంలో ఉన్నటువంటి ఎస్టీ ఎస్టీ మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్న గొప్ప నాయకుడు ఎలాంటి నాయకుడు అంటే దేశం నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల యొక్క కష్టాలని జనాల్లోకి తీసుకొని పోయి వాడి పార్లమెంట్లో ఆయన వాయిస్ నిలబెట్టినటువంటి గొప్ప నాయకుడు రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారి యొక్క అచంచలమైన విశ్వాసం ఆయన పట్ల మాకందరికీ ఉంది ఆయన కాబోయే ప్రధానమంత్రిగా మేము చూస్తాం రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయనను ప్రధానమంత్రిగా చేసుకుంటామని చెప్పి మేమందరం కూడా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమంలో పిల్లల మధ్యలో మేము జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది నెక్స్ట్ ఈ కేక్ కట్ చేసి పిల్లలందరికీ పంచిపెట్టి తర్వాత చెట్టు నాటే కార్యక్రమం కూడా చేస్తాం చివరిగా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను ఈ ఆర్టీడీ సంస్థకి ఉన్నటువంటి విదేశాల నుంచి వచ్చేటువంటి నిధులను పునరుద్ధరించి ఈ అనంతపురం జిల్లాలో మూడు ముఖ్యమైన ఆసుపత్రులు ఉన్నాయి ఈ ఆసుపత్రిలో దాదాపు పదహైదు వేల మంది పేషెంట్స్ చూపించుకుంటుంటారు వాళ్ళకి ఎన్నో రకమైన ఇబ్బందులు ఉన్నాయి ఈ ఫండ్స్ నిలిచిపోవడం వల్ల ఇలాంటి అయితే చూడండి ఒకసారి వాళ్ళ మగాలు చూడండి ఎలాంటి పసిపిల్లలు ఇలాంటి పిల్లలకి వీళ్ళకి రావాల్సినటువంటి ఫండ్స్ నిలిచిపోయడం వల్ల వీళ్ళు చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు దయచేసి మీ ద్వారా నేను కోరుకుంటున్నాను కేంద్ర ప్రభుత్వం వెంటనే వీళ్ళకి రావాల్సిన విదేశాల నుంచి లైసెన్స్ను ప్రదర్తించాలని అలాగే వీళ్ళందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి అందరికీ సభావంతంగా కట్ చేసి రాహుల్ గాంధీ గారికి మనం అందరం కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం రాహుల్ గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు హ్యాపీ బర్త్డే రాహుల్ గాంధీ హ్యాపీ బర్త్డే రాహుల్ గాంధీ హ్యాపీ బర్త్ డే రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ థ్యాంక్ యూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్టీటీ హరినాథ్ గారికి మా ప్రత్యేక ప్రత్యేకవాద ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు అలాగే రోజుల్లో కూడా మీ ఆర్టీ సంస్థకు ఏదైనా అవసరం ఉన్నా కూడా నా వంతుగా నేను సహాయ సహాల్లో అందిస్తానని చెప్పి ఈ సభ ద్వారా నేను తెలియజేసుకుంటూ ఇప్పుడు కేక్ కట్ చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను థ్యాంక్ యూ

మా నేను చూసిన ముప్పై సంవత్సరాల నుండి ఇప్పుడు ఎస్టీ ఎస్సీ మైనారిటీ వర్గానికి ముందుకు తీసుకొస్తా ఉంది పేదలకి హాస్పిటల్ కావచ్చు అదేవిధంగా వాళ్ళకి పట్టెలు కూడా కావచ్చు ఫాదర్ విల్సన్ అని మనకి వాళ్ళు బయట దేశాల నుండి వచ్చి మన ఆంధ్రప్రదేశ్ లో కానీ రాయలసీమ కరువు జిల్లాకి అనంతపూర్ డిస్టిక్ తీసుకుని నాలుగు మనం ఇది గుర్తించుకోవాలి ఎందుకంటే మనకి ఇప్పుడు బతుకుతున్నారు ఎస్పీ ఎస్సీ అంటే కొన్ని ఇళ్ళు కొన్ని ఇచ్చిన ఆ రోజు ఇంద్రమ్మ తో కలిసి భాగంగా ఇల్లు కట్టించినారు ఆర్టీసీ సంస్థలు ఇది మనం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి ఆ రోజు ఇంద్రమ్మ మన ఎస్పీ ఎస్సీకి ఎట్లా రిజర్వేషన్ కల్పించిందో అదే విధంగా ఫాదర్ విల్సన్ కూడా వాళ్ళు బయట దేశాల నుండి వచ్చి మనకి ఇటు పేదలకి ముఖ్యంగా ఎస్టీ ఎస్సీ ఉన్న ముందు సాగాలి ఇప్పుడు మనము ఎస్టిఎస్సి ఎప్పుడో కింద జారిన మనకి ముందు చూసే వాళ్ళైతే బా ఎస్టిఎస్సి అంటే మనకి అసలు విలువే లేకుండా ఏమని అనుకోండి విలువే లేకుండా ఫాదర్ విల్సన్ వచ్చిన తర్వాత ఇప్పుడు బై అంటే ఊరు బయట ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు అవగాహన ఉన్నారు అది అంటే ఫాదర్ విల్సన్ ఇంకోటి రాహుల్ ఇందిరాగాంధీ గారు ఇది మనం ముఖ్యంగా తెలుసుకోవాలి ఎస్టీ ఎస్సీ మైనారిటీ ముందుగా మనం ఇప్పుడు ఉన్నామంటే ఈ పద్ధతులు లేకపోతే మాకు ఎవరో ఎప్పుడు పట్టేసుకోవాలి మనకి ఇప్పుడు కూడా మనం పక్కుతున్నాం నేను దీనికి కాదని లేదు ముఖ్యంగా వీళ్ళు మనకి మన కోసం చేస్తున్నారు ఇందులో కూడా దీనికోసం మనకి చేసింది వాళ్ళు తెలుసు మనం ముఖ్యంగా వాళ్ళు మన జిల్లా కోసం ఒకరే ముఖ్యంగా ఇందులో మన దేశం కోసం చేస్తారు ఇది కాంగ్రెస్ పార్టీ చేసింది ఇంకోటి కాదు మనకి మైనార్టీ ఆర్టీడీ వచ్చే సంవత్సరం కూడా ఇప్పుడు ఏం చేస్తుంది బీజేపీ బహుశా ఆగిపించింది దీనివల్ల పండి ఏ ఏం ఉద్దేశం వాళ్ళకి ఏం నేను ముఖ్యంగా నిరుపేదల కోసం చేస్తానే మనం ఇప్పుడు ఉన్న బలాన్ని తెలుసుకోవాలి మనం ఏం చేస్తాం మన ఫండ్స్ ఆపితే ఎట్లా పెట్టదు ఏమి ఇప్పుడు ఆర్టీసీలో ముఖ్యంగా ఉన్న రోజుకి మనం ఆర్టీ హాస్పిటల్ పోతే రోజుకి కనీసం తక్కువ అంటే ముందు నుండి నలుగురు మధ్య వస్తారు నేను చూసేదానికే ఇంట్లో వాళ్ళకి ఆ పరిస్థితి ఎట్లా జరుగుతుంది దీనికి ముఖ్యంగా మనం తెలుసుకోవాలి మనం పెద్ద నాయకులు కూడా జరిగింది దీని గురించి ఆ తొందరగా నడిపించడానికి అది కూడా మన రాహుల్ గాంధీ వరకు కూడా పోయడం జరిగింది ఖచ్చితంగా మేము బయనిస్తాం కాంగ్రెస్ పార్టీలో మేము బయనిస్తాం కానీ దీనికోసం మేము కృషి చేస్తామని మేము ముఖ్యంగా ఈ ఆర్టీ సమస్యల ద్వారా మేము చెబుతున్నాం ఇంకోటి ఏమంటే ఈ రోజున ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఇక్కడ జరిపించి దీని గురించి మనం అవార్డు తెత్తాలని ముఖ్యంగా మనం అనుకున్నాం ఎందుకంటే ఆ ప్రతి ఒక్కరు వస్తారు చేస్తారు ఇప్పుడు మనం ఈ ఈ రాహుల్ గాంధీ జన్మదినం ఇవి జరుపుకుంటే ప్రతి ఒక్కరికైనా సిగ్గు అయినా వస్తుంది ఏమని ఆ టీవీలో చేస్తా ఉన్నది ఏమి అని బీజేపీ కులా మందాలు చిచ్చి పెట్టే పార్టీ ముఖ్యంగా ఇది కూడా మనం తెలుసుకోవాలి ఎందుకంటే ఇప్పుడు చూడండి పేదలకు వచ్చే పని ఆపినారంటే అది ఎంత దురదృష్టం మనం అనుకోవాలి ఇప్పుడు వాళ్ళు ఒక్క రూపాయి కూడా ఈ దీన్ని సమస్యలు పని చేస్తాను నేను ముఖ్యంగా వీళ్ళ చూస్తున్నా ఒక్క రూపాయి ఒక్క రూపాయి ఉంటారు వేరే సమస్యలైనా దోచకూడదు దోపుడు ఉండాలి కానీ ఆర్థిక సమస్యలో నేను చూసాను ఒక్క రూపాయి కూడా ఆడ పని చేసే వాళ్ళైనా సరే ఇంకో ఇంకో రూపాయలు అయినా సరే ఒక్కరు కూడా కుట్టారు

అందరికి ప్లేట్లో పెట్టి అమ్మా అందరికి ప్లేట్లో పెట్టేది ఓకే సరే చిన్న కొద్ది కొద్ది

¡Gracias!